బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అల్పపీడనంగా మారుతోంది. దీని ప్రభావంతో రానున్న నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ప్రస్తుతం తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. రానున్న రెండు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులపై మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ మరింత సమాచారం అందిస్తారు. Good afternoon Durgaprasad.
దక్షిణ అండమాన్ సముద్రము మరియు దాని పక్కనే ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అది రేపటిలోగా అల్పపీడనంగా మారనుంది. ఈ నేపథ్యంలో రాగల ఇరవై నాలుగు గంటలు కూడా భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఏదైతే దక్షిణ అండమాన్ దాని సమీపంలోని ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల చక్రవాత ఆవర్తనం ఏర్పడింది. ఇది మరోవైపు ఆగ్నేయ బంగాళాఖాతంలోని ఆ ప్రాంతంలో రేపు అల్పపీడనంగా ఏర్పడే అవకాశం ఉంది. అయితే తదుపరి అంటే ఇరవై నాలుగు గంటల్లో అది అల్పపీడనం కూడా వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ తర్వాత పశ్చిమ వాయువ్య దిశలో కదిలి తర్వాత బలపడి దక్షిణ బంగాళాఖాతం మధ్య ప్రాంతం, అదేవిధంగా దాని సమీపంలో ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్టోబర్ ఇరవై ఒకటి అంటే రేపు అది అల్పపీడనం ప్రభావంతో రానున్న నాలుగు రోజుల పాటు కూడా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఉత్తరాంధ్రతో పాటు అటు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు విజయవాడలో కూడా గత రాత్రి నుంచి పూర్తి స్థాయిలో వర్షం భారీగా నమోదయ్యింది. మరోవైపు నెల్లూరుతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉత్తరాంధ్రలో కూడా అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు పడుతూ ఉన్నాయి. ప్రస్తుతం తూర్పుగోదావరి, అంబేద్కర్ కోనసీమ, అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వాయుగుండం ప్రభావం కూడా పెరిగి అది కొద్ది రోజుల తర్వాత తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే వాయుగుండం ప్రభావం కూడా పెరిగి అది కొద్ది వర్షాల తర్వాత ఆ వర్షాల ప్రభావం కూడా తీవ్రస్థాయిలో పెరిగే అవకాశం ఉంది. అయితే ఈరోజు సోమవారం కూడా బాపట్ల, ప్రకాశం, అటు పొట్టూరు, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. మిగతా జిల్లాలో కూడా పలు చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ విపత్తుల శాఖ అంచనా వేస్తుంది. అదేవిధంగా మంగళవారం అంటే రేపు అటు పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక ఉత్తరాంధ్ర మనం చూస్తే అనకాపల్లి, విజయనగరంతో పాటు కాకినాడ, కోనసీమ, గుంటూరు, కృష్ణా, పల్నాడు ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అక్టోబర్ ఇరవై మూడున కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో కూడా ఈ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ ఉపరితల చక్రవర్త ఆవర్తనం ఏదైతుందో ఈ చక్రవర్త ఆవర్తనం ప్రభావంతో ఈరోజు రేపు కూడా అటు తెలంగాణలో కూడా అక్కడక్కడ వర్షం కురిసే అవకాశం ఉంది. మోస్తారు వర్షం అక్కడ తెలంగాణలోని అన్ని జిల్లాలకు కూడా వాతావరణ కేంద్రం అయితే ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈరోజు రేపు కూడా తెలంగాణలో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. గంటకి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడా గాలి కూడా వీచే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే రాగల ఇరవై నాలుగు గంటలు కూడా ఉత్తరాంధ్రతో పాటు కృష్ణా, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో కూడా భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నా కూడా ఈ ఆవర్తనం ప్రభావంతో కూడా సముద్రం కూడా కెరటాలు భారీగా వీస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. బలమైన ఈదురుగాలు కూడా విశాఖలో వీస్తున్నాయి. మరోవైపు ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దానికి అధికారులు కూడా జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో అటు కృష్ణా, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్తో పాటు గుంటూరు, రాయలసీమలో గత రాత్రి నుంచి కూడా భారీ వర్షపాతం నమోదైంది. రాగల ముప్పై ఆరు గంటల వరకు తాజాగా వాతావరణ శాఖ ఆదేశాల ప్రకారంగా ఏదైతే ఆ దక్షిణ అండమాన్లో ఏదైతే ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందో అది రేపటికి బలపడి ఆవర్తనం అల్పపీడనంగా మారనుంది. తర్వాత బుధవారంకి అది వాయుగా ఏదైతే వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మూడు రోజుల పాటు కూడా ఏపీతో పాటు తెలంగాణలో కూడా వర్షపాతం భారీగా నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నట్టు తాజాగా వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. ఇది ప్రస్తుతం వాతావరణం సంబంధించి తాజా update. Video journalist Ganesh, Durgaprasad, Y K News, Visakha.